మంచి ఆరోగ్యం కోసం మన రోజువారీ ఆహారంలో అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరను తప్పనిసరిగా తీసుకోవాలని పోషకాహార నిపుణులు చెబుతుంటారు. అయితే కూరగాయల విషయానికి వస్తే కూరగాయలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో broccoli కూడా ఒకటి. ఇది క్యాబేజీ కుటుంబానికి చెందినది. ఇవి మార్కెట్లో రకరకాల రంగుల్లో, ముఖ్యంగా గ్రీన్, పర్పుల్ కలర్తో లభిస్తాయి. ఈ కలర్ఫుల్ బ్రోకలీలో ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. వీటిని మనం అనేక రకాలుగా తీసుకోవచ్చు. అయితే broccoli తినడం వల్ల కలిగే లాభాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. broccoli జీర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. కడుపులో మంచి బ్యాక్టీరియా పెరగడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాదు, కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధులకు ఇది వ్యతిరేకంగా పోరాడుతుంది. బ్రోకలీలో విటమిన్ కే, కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. అంతేకాదు, వయస్సు రీత్యా వచ్చే ఆస్టియోపొరోసిస్ నుంచి ఇది దూరంగా ఉంచుతుంది. బ్రోకలీలో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో విటమిన్ సి, బీటా కెరోటిన్ ఉంటాయి. ఇవన్నీ హానికరమైన యూవీ కిరణాల నుండి చర్మాన్ని కాపాడతాయి. చర్మ ఆరోగ్యానికి broccoli నుండి యాంటీ ఆక్సిడెంట్ తోడ్పడతాయి. ఫ్రీ రాడికల్ డ్యామేజ్ కాకుండా చర్మాన్ని నిత్యం యవ్వనంగా ఉంచుతాయి. broccoli నొప్పుల సమస్యను కూడా తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పులకు కూడా దూరంగా ఉంచుతుంది. broccoli రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కాలేయం కూడా క్లీన్ అయిపోతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది.